Hello friends, welcome back to channel. Friends, AP EAPCET 2025 అనగా AP EAMCET 2025కి సంబంధించినటువంటి ఫార్మసీ స్ట్రీమ్ అయినటువంటి B Pharmacy, Pharm D, Biotechnology, Agriculture Engineering, Biomedical Engineering ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి సో మనకి ఫస్ట్ ఫేజ్కి సంబంధించినటువంటి రిపోర్టింగ్స్, I mean seat allotments అయితే మనకు వచ్చేసినాయి అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఏంటి అంటే మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్లో ఏమేమి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి అవి అందరికి తెలియాలన్నమాట. ఎందుకంటే చాలా మంది తెలియకుండా వాళ్ళు కొన్ని తప్పిదం వల్ల సో వాళ్ళైతే చాలా కోల్పోతారు. లైక్ మీరు ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇవ్వనవసరం లేదు సో అని ఆ యొక్క అలాట్మెంట్ ఆర్డర్లో ఉంటుంది. బట్ చాలా మెంబర్స్ అయితే ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఇస్తారు. సో తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తారనమాట. తర్వాత ఇప్పుడు అనిపించదు, సో తర్వాత మీకు అనిపిస్తుంది. అదేవిధంగా కొన్ని తెలియని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, సో అవి కూడా తెలుసుకోవాలి. అండ్ అదేవిధంగా మీకు కనుక ఫీజు రియంబర్స్మెంట్కి మీరు ఎలిజిబుల్ అయినప్పటికీ కొంత ఫీ అయితే ఛార్జ్ చేస్తారనమాట. సో అలా ఛార్జ్ చేయవచ్చా, మేము పే చేయవచ్చా లేదా అని చెప్పేసి చాలా మందికి కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి. సో ఆ యొక్క డౌట్స్ అయితే ఈ వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాం. So without skipping this video please watch it toward the end. ఒక్కసారి చూస్తే కనుక మనకి సెల్ఫ్ రిపోర్టింగ్ వచ్చేసి మనకి 29th వరకు చేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. So 2 types self reporting చేయాలన్నమాట. సో మీరు వెబ్సైట్కి వెళ్ళి చేయాలి అండ్ అదేవిధంగా కాలేజీకి వెళ్ళి చేయాలి. సో ఓకేనా. సో ఒక్కసారి అయితే మనమైతే ఏ విధంగా చేసుకోవాలి, అలాట్మెంట్ ఆర్డర్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, తర్వాత వచ్చేసి అలాట్మెంట్ ఆర్డర్లో fee reimbursement and important steps చూసిన తర్వాత రిపోర్టింగ్కి ఎలా వెళ్ళాలి అనేది ఒక ప్యాటర్న్లో మనం అయితే చూద్దాం అనమాట. ఓకేనా friends. So let's begin our topic.
Hello friends, AP EAMCET 2025 BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ SPSW. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and 24 hours into 7 days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదేవిధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research SCON and SPRC అనేటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం
20,000 రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మనకి చూసే కనుక వెబ్సైట్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, సారీ మనకి ఈ విధంగా కనిపిస్తుంది కదా, డౌన్లోడ్ అలాట్మెంట్ ఆర్డర్ అని చెప్పేసి దీనిపై క్లిక్ చేయండి. సో వన్స్ మీరు క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ యొక్క AP EAPCET hall ticket number and date of birth అడుగుతుంది, అది ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత సో నెక్స్ట్ ఇక్కడ ఈ విధంగా మీకు అలాట్మెంట్ ఆర్డర్ యొక్క డీటెయిల్స్ అంటే I mean మీ యొక్క మొబైల్కి ఓటీపీ వస్తుంది, ఆ యొక్క ఓటీపీ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసేసి సబ్మిట్ అనే దానిపై క్లిక్ చేయగానే మనకి సో ఈ విధంగా అయితే ఆప్షన్ చూపిస్తుంది అనమాట, అలాట్మెంట్ ఆర్డర్ అని చెప్పేసి. ఇక్కడ మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఈ యొక్క లింక్ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన వెంటనే మీకు సో ఇలాంటి ఒక అలాట్మెంట్ ఆర్డర్ అయితే డౌన్లోడ్ అవుతుంది. మీరు చూసుకోవచ్చు, ఇది ఒరిజినల్ అలాట్మెంట్ ఆర్డర్ నిన్న మనకి రిలీజ్ చేసినటువంటిది. ఓకేనా? So department of technical and so technical education and Andhra Pradesh State Council of Higher Education అనమాట. మీరు చూసుకోవచ్చు ఇక్కడ. ఓకేనా? సో ఇక్కడ చూస్తే కనుక మీ యొక్క hall ticket number and candidate యొక్క నేమ్ అండ్ క్యాండిడేట్ యొక్క ర్యాంక్ అండ్ మీ యొక్క father name and male and region. So ఇక్కడ ఇచ్చారు చూసుకోండి. సో ఇక్కడ క్యాస్ట్ అండ్ ఫీ రీఎంబర్స్మెంట్ అని చెప్పేసి ఇచ్చారు. ఒక్కసారి ఇది క్లియర్ కట్గా చూడండి. మన క్యాస్ట్ వచ్చేసి బీసీబీ అండ్ ఇక్కడ మీరు చూస్తే కనుక ఫీజు రీఎంబర్స్మెంట్కి ఎలిజిబుల్ అవుతారా అంటే ఎస్, ఎలిజిబుల్ ఎస్ అని పడింది అంటే మీరు ఎలిజిబుల్ అవుతారు. సో అదేవిధంగా మీరు ఫస్ట్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే మీకు ఏ కాలేజ్లో సీట్ వచ్చింది అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో తర్వాత ఏ బ్రాంచ్లో ఇన్ డాక్టర్ ఆఫ్ ఫార్మసీయా, ఇన్ బీ ఫార్మసీయా అని చెప్పేసి కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇన్ ఏ కేటగిరీలో వచ్చింది. అదేవిధంగా ఇక్కడ ట్యూషన్ ఫీజు చూపిస్తుంది ఫ్రెండ్స్. కాలేజ్ ఎంత ఫీజు ఫిక్స్ చేసిందో ఆ ట్యూషన్ ఫీజు చూపిస్తుంది. అదేవిధంగా మీరు కనుక ఫీజు రింబర్స్మెంట్కి ఎలిజిబుల్ అవుతే ఇక్కడ కింద దాంట్లో tuition fee to be paid by the candidate at the admission అని చెప్పేసి 0 అని చూపించిందంటే మీకు ఫీజు రింబర్స్మెంట్కి మీరు ఎలిజిబుల్ అయ్యారు. సో మీరు ఒక్క సింగిల్ రూపీ కూడా పే చేయని అవసరం లేదు అని అర్థం అనమాట. ఓకేనా? సో ఇక్కడ మనకైతే ఆ యొక్క ఫీజు రింబర్స్మెంట్కి తరహా డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉంటాయి. I mean ఏ యొక్క కేటగిరీ నుంచి వస్తాయి ఏంటి అని చెప్పేసి. సో ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఒక్కసారి అయితే మీరు చూసుకోండి ఫ్రెండ్స్. ఇన్స్ట్రక్షన్స్ అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను ప్రీవియస్గా వీడియో చేశాను, బట్ మళ్ళీ మీకైతే రిపీట్ అయితే చేస్తున్నాను. సో ఇక్కడ మీరైతే ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీరు మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ డౌన్లోడ్ చేసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ స్టెప్ ఏంటంటే candidate instructed to report by clicking on self reporting. మీరు వెబ్సైట్ ద్వారా మీరైతే సెల్ఫ్ రిపోర్టింగ్ చేయాలి అనమాట. అంటే సో ఈ రకంగా వెబ్సైట్లోకి వచ్చేసి ఇక్కడ సెల్ఫ్ రిపోర్టింగ్ అని చెప్పేసి ఉంది కదా, ఈ యొక్క సెల్ఫ్ రిపోర్టింగ్ అనే దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత సో ఈ విధమైనటువంటి ఒక లిస్ట్ అయితే చూపిస్తుంది. సెల్ఫ్ రిపోర్టింగ్ డీటెయిల్స్ అని చూపించి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, మీ యొక్క నేమ్ అండ్ మీ యొక్క ర్యాంక్, మీ యొక్క ఫాదర్ నేమ్ ఈ రకంగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడ యాక్సెప్ట్ my joining అనే ఆప్షన్ ఉంటుంది. తర్వాత వచ్చేసి so last date for reporting అని చెప్పేసి చూపిస్తుంది. యాక్సెప్ట్ my joining అనే దానిపై క్లిక్ చేసిన వెంటనే సో మీకు వెబ్సైట్లో మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ చేసినట్టు. That one మీరు కాలేజీకి వెళ్ళి చేయనవసరం లేదా అని కాదు. సో మీరు ఇక్కడ వెబ్సైట్లో చేయాలి, అదేవిధంగా కాలేజీకి వెళ్ళి చేయాలి. ఇలా చేసిన తర్వాత ఈ యొక్క ప్రింట్అవుట్ని తీసి పెట్టుకోండి. సో 2 కాపీస్ తీయాలన్నమాట. 2 sets of xerox copies తీసేస్తే సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, 2 sets of xerox copies తీయాలి జాయినింగ్ రిపోర్ట్ది అండ్ అలాట్మెంట్ ఆర్డర్ది. సో చేసిన తర్వాత మీరు on or before 29th of October లోపు వెళ్ళి మీరు ఆ యొక్క జాయినింగ్ రిపోర్ట్ అండ్ అలాట్మెంట్ ఆర్డర్ని సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీరు 2 sets of xerox copies submit చేశారు కదా, 1 సెట్ ఆఫ్ 1 దీంట్లో నుంచి సో 1 కాపీ పైన 1 కాపీ వాళ్ళు దగ్గర పెట్టేసుకుంటారు. అండ్ 1 కాపీ పైన మీరు రిపోర్టింగ్ చేసినట్టుగా అక్నాలజ్మెంట్ అంటే స్టాంప్ వేసి, ఆ కాలేజ్ యొక్క స్టాంప్ వేసి సైన్ వేసి ప్రిన్సిపల్, సో మనకి సెకండ్ కాపీ అనేది మనకి ఇస్తారనమాట. అంటే I mean acknowledgement కింద మీరు రిపోర్టింగ్ చేసినట్టుగా వాళ్ళైతే మనకి ఇస్తారు. సో అది మీరు తీసుకొని రావాల్సి ఉంటుంది. ఎందుకంటే సెకండ్ ఫేజ్కి వెళ్తే సెకండ్ ఫేజ్లో మళ్ళీ మీకు కొత్త కాలేజ్లో సీట్ కనుక వచ్చిందనుకోండి, ఆ యొక్క ఇప్పుడు ఇక్కడ సబ్మిట్ చేశారు కదా మీ యొక్క సర్టిఫికేట్స్ కావచ్చు అవన్నీ. సో మీరు ట్రాన్స్ఫర్ చేసుకోనికైతే ఈ యొక్క అక్నాలజ్మెంట్ ఉంటుందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ ఫోర్త్ పాయింట్ వచ్చి చూస్తే కనుక మీరు వెబ్సైట్లో మీరు రిపోర్టింగ్ చేయాలి. అదేవిధంగా ఫిజికల్గా కాలేజీకి వెళ్ళి ఏ కాలేజీలో అయితే మీకు సీట్ వచ్చిందో ఆ కాలేజీకి వెళ్ళి రిపోర్టింగ్ చేయాలన్నమాట. So last date for physical reporting వచ్చేసి 29th of October. So 29th of October లోపు మీరు ఫిజికల్గా ఎవరైతే స్టూడెంట్ ఉన్నారో స్టూడెంటే వెళ్ళాలి, స్టూడెంట్ యొక్క ఫాదర్ మదర్ కాదు. సో స్టూడెంటే వెళ్ళి రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఫిఫ్త్ పాయింట్ చూడండి. సో ఇక్కడ మీరు ఫిఫ్త్ పాయింట్ చూస్తే కనుక మీరు సెల్ఫ్ రిపోర్టింగ్ త్రూ వెబ్సైట్ ఫిజికల్గా రిపోర్ట్ చేయకుండే సో మీకు ఏమవుతుందంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో మీ యొక్క సీట్ అనేది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అవుతుంది, మళ్ళీ ఆ యొక్క సీట్ అనేది వేకెంట్ అవుతుంది, అది సెకండ్ ఫేజ్కి రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది. మళ్ళీ మీరు సెకండ్ ఫేజ్కి వెళ్ళి నాకు ఈ ఫస్ట్ ఫేజ్లో నేను రిపోర్ట్ చేయలేదు, ఆ కాలేజ్ నాకు నచ్చింది, అదే కాలేజ్ కావాలి అంటే కుదరదు అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ సిక్స్త్ పాయింట్ చూసుకున్నట్టయితే కనుక సో మీరు ఇచ్చినటువంటి మెమోస్ కావచ్చు, మీ యొక్క 10th memo, inter memo and study సర్టిఫికేట్స్లో ఏదైనా ఫాల్స్ అబ్జెక్షన్స్ ఉంటే కనుక సో మీ యొక్క సీట్ అనేది తర్వాత కూడా క్యాన్సిల్ చేసే వాళ్ళకైతే ఉంటుందన్నమాట. So that too on criminal action కింద మీ పైన కేసు అయితే నమోదు అవ్వచ్చు. ఓకేనా? సో సెవెంత్ పాయింట్ వచ్చి చూసుకున్నట్టయితే కనుక సో ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ప్రతి ఒక్కరు చూడాల్సింది ఏంటి అంటే ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఒక్కసారి అయితే మీరు ఇక్కడ చూసుకొని నేను హైలైట్ చేస్తున్నాను. So it is instructed that the candidate is not required to deposit original certificates in the college or institute at the time of admission. So the candidate can produce original certificates only for the purpose of verification in the college or institute and can submit only xerox copies in the college or institute అని చెప్పేసి అన్నారు. ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క పాయింట్ అయితే చెప్పండి. సో షేర్ చేయకున్నా కానీ ఏంటి అంటే మీరైతే ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే ఎవ్వరు కాలేజ్లో సబ్మిట్ చేయకూడదు. సో సబ్మిట్ చేయకుండా మీరు ఏం చేస్తారంటే ఓన్లీ అవి తీసుకెళ్ళండి, but only verification purpose కొరకు మాత్రమే ఒరిజినల్ సర్టిఫికేట్ తీసుకెళ్ళండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మీ యొక్క జిరాక్స్ కాపీస్ మాత్రమే ఇవ్వాలి. సో ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఎవరు ఇవ్వకండి అని చెప్పేసి మనకైతే ఇక్కడ హైలైట్ చేశారు. ఇది యూజీసీ నుంచి వచ్చినటువంటి సో ఇన్స్ట్రక్షన్స్ అనమాట. స్ట్రిక్ట్గా ప్రతి ఒక్క ప్రిన్సిపల్స్ అయితే ఫాలో అవ్వాలి. ఓకేనా? సో ఇక్కడ ఈ యొక్క ఎయిత్ పాయింట్ చూస్తే కనుక మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి సో ఎవరైతే not eligible అవుతారో, సో మీరు ఫీజు రింబర్స్మెంట్కి ఎవరైతే ఎలిజిబుల్ అవ్వరో సో వాళ్ళు వచ్చేసి మీరు ఫైనల్ ఫేజ్ తర్వాత అయితే మీ యొక్క ట్యూషన్ ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో అదైతే గుర్తుపెట్టుకోండి. ఎలిజిబుల్ అయిన వాళ్ళు అవసరం లేదు, ఎలిజిబుల్ అవ్వని వాళ్ళు ఎవరికైతే ఫీజు రింబర్స్మెంట్ రాదు అంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళ పిల్లలు ఉంటారు చూడండి వాళ్ళు, అండ్ అదేవిధంగా అన్రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళు ఉంటారు చూడండి వాళ్ళు, సో వాళ్ళకి ఫీజు రింబర్స్మెంట్ రాదు కాబట్టి మీరు మీ యొక్క ఓన్ జాబ్లోంచి మీరైతే డబ్బులు పెట్టాల్సి ఉంటుంది అనమాట. That one after final phase తర్వాత మీరు ఆ యొక్క అమౌంట్ అయితే పే చేయాలి. ఓకేనా? సో ఇక్కడ నైన్త్ పాయింట్ చూస్తే all the principals are requested to verify the original certificates, caste, income, Study certificate, EWS and inter certificates. So except of the admitted candidate thoroughly are requested and requested to bring the notice of the convener అని చెప్పేసి ఇచ్చారు. ఇది ఈ యొక్క ఇన్స్ట్రక్షన్ వచ్చేసి ప్రిన్సిపల్స్ వాళ్ళకి. సో అది మనకు అవసరం లేదు. సో ఇక్కడ చూడండి, మీరైతే ఇక్కడ మనకి క్లాస్ వచ్చేసి 25th నుంచి అన్నారు. ఇది అవసరం లేదు మనకి. తర్వాత న్యూ డేట్స్ అయితే అనౌన్స్ చేస్తారు. కాలేజ్ టు కాలేజ్ వ్యారీ ఉంటుంది. ఓకేనా? సో ఈ రకంగా అయితే ఉంటుందన్నమాట ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే మీరైతే చూసుకోండి మీ యొక్క వివరాలు అయితే ఏ విధంగా ఉన్నాయంటి అని. ఇలా అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి, సో ఇక్కడ మీరు చూసే కనుక మనకి ఫైనల్ ఫేజ్ వచ్చేసి 30th నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఓకేనా? So that's it friends. And ఈ యొక్క వీడియో ఇప్పటికే లెంత్ ఎక్కువ అయిపోయింది కాబట్టి ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. సో అంతవరకు keep watching to our channel. Thank you for watching this.